శ్రీమాత్రే నమః. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రి తృతీయ దివసే అనగా బుధవారం నాడు ఈరోజు శ్రీపీఠంలో అమ్మవారిని శ్యామలాంబగా అలంకరించారు. అదే విధముగా నేను ఇంటిలో అమ్మవారిని కలశ స్థాపన చేసుకున్నాను కాబట్టి ప్రతిరోజు కూడా ప్రత్యేక నైవేద్యం నేను వండుకుంటున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం కైలపల్లి వెంకట సూర్యనారాయణ నామధేయస్య పత్ని దేవనామధేయస్య సంతాన కోదండపాణి శ్రీ వీరేష్ నాయుడు నామధేయస్య
షణ్ముఖ లక్ష్మీ లలిత ప్రసీదనాం దేశ్య యేసు లక్ష్మీనామ దేశ్య సహ కుటుంబానాం.
ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా బత్తాయి ఫలములు, తర్వాత పునుకులు వండానండి. ఇప్పుడు దండం పెట్టుకుంటున్నాను. తొమ్మిదిన్నర కావస్తుంది టైము. చకచకమని శ్రీపీఠానికి వెళ్ళాలి. శ్రీమాత్రే నమః.
నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ ఎంతో పుణ్యం చేసుకుందండి. శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ వారు ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల క్రితం ఐశ్వర్యాంబ పీఠాన్ని కాకినాడలో స్థాపించారు.
షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్థశరీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరి మూల ప్రకృతి.
మహాశక్తి యాగానికి రోజు కూడా ముప్పై వేల నుంచి నలభై వేల వరకు జనం వస్తూనే ఉన్నారండి. కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ వస్తున్నారు. కొన్ని ఊర్లకైతే బస్సును కూడా ఫ్రీగా వేశారండి స్వామీజీ. దానితో పాటు వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, విదేశాల నుంచి కూడా స్వామీజీకి తెలిసిన వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. కానీ ఇంకా వేరే ప్రాంతాల నుంచి సేవ చేయడానికి కూడా ఆ ఊరు పేర్లు చెప్పలేను మీకు. ఈ పది రోజుల పాటు సేవ చేయడానికి చాలా ఊర్ల నుంచి కూడా సమూహం వచ్చి ఇక్కడ సేవలో కూడా పాల్గొంటున్నారండి. ఈ రోజైతే అమ్మవారిని శ్యామలాంబగా అలంకరించారండి. శరన్నవరాత్రులు కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా స్వామీజీ భోజన వసతి ఇక్కడే కల్పించారండి. ఇంచుమించుగా నలభై వేల మందికి పైగానే వంట చేస్తున్నారు. జనాభా పెరిగినట్లయితే ఇంకా పైన కూడా చేస్తారన్నమాట. మొదటి రోజులు కాబట్టి ఇంచుమించుగా నలభై వేల మందికి చేశారు. కానీ రానున్న రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ మంది రీచ్ అవుతారండి జనమైతే.